హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే నేను ఫుల్ వీడియోలు అయితే స్టార్ట్ చేస్తున్నాను. నేను వీడియోలో అయితే చెప్పాను కదా, షార్ట్ వీడియోలో ఫుల్ వీడియోలు చేస్తానని. ఇక నుంచి అయితే నేను ఫుల్ వీడియోలు చేసి పెడతానండి. షార్ట్ వీడియోలు అయినా ఎప్పుడైనా ఒకసారి అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా నేనైతే వంట చేస్తున్నాను. ఏం చేస్తున్నానంటే నేను సొరకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఎలా చేస్తానో చూడండి. అబ్బాయి, సొరకాయ పాలు పోసి కర్రీ చేయాలి లేకపోతే మామూలుగా వండనా? మా ఆయనకి ఇష్టం ఉండాలి, ఎలా తింటాడు ఆయన. పాలు పోసి అయితే కర్రీ అయితే చేయమన్నారు, చేద్దాము. చూస్తా ఉండండి బ్లాగ్ అయితే. పొయ్యి మీద అయితే పెనం అయితే పెట్టానండి. ఇంకా ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. నా దిమ్మలు సరిగ్గా లేదు, పాడైపోయింది, ఇరిగిపోయింది, అందుకే ఫేస్ ఏమో కనపడట్లేదు, ఏమనుకోకండి. ఆయిల్ వచ్చేసరికి అయితే త్రీ స్పూన్స్ అయితే పోస్తున్నా నేను. తాలింపు దినుసులు అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. తాలింపు దినుసులు అయితే ఏగిపోతున్నాయండి. కరివేపాకు కూడా వేస్తున్నా నేను. దూరంగా ఉండాలి, దగ్గర ఉంటే మీద పడిద్ది. ఇంకా పచ్చిమిరకాయలను ఉల్లిపాయలు కూడా వేసుకుందాము. బారుగా కట్ చేస్తారు చాలా మా పతిగారు. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అయితే ఏగిపోయాయి. ఇంకా మనం సన్నగా కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు కూడా వేస్తున్నాను. సొరకాయ పాలు పోసి వండడం ఇదే ఫస్ట్ టైం అండి. ఇదివరకు అయితే సొరకాయ పప్పు, సొరకాయ సాంబారే తినేవాళ్ళము. ఇంకా మా పతిగారు అయితే చేయమంటున్నారు, ఏమైద్దో చూద్దాము ఎలా కుదిరిద్దో మన కర్రీ అయితే. సొరకాయ ముక్కలు అయితే మగ్గడానికి అయితే మనం దాని మీద అయితే ప్లేట్ అయితే వేద్దామండి, ఎందుకంటే తొందరగా మగ్గిపోతాయి. అది కూడా సన్నగా కట్ చేశారు ముక్కలు, అందుకనే ప్లేట్ వేద్దాం. మూత అయితే పెట్టుతున్నాను ఒక పది నిమిషాలు అయితే. మూత అయితే మూత అయితే తీస్తున్నాను. దానిలో అయితే కొంచెం అయితే పసుపు కూడా వేసుకుందాము. సొరకాయ అయితే తొందరగా మగ్గిపోవాలంటే మనం పసుపు కూడా వేయాలి. పసుపు కూడా వేస్తున్నా నేను, ఒక స్పూన్ అయితే చాలండి, ఎక్కువ వేయను నేను పసుపు అయితే. దానిలో కొంచెం అయితే ఉప్పు కూడా వేసుకుందాము. సాల్ట్ వేస్తున్నానండి. సొరకాయ ముక్కలు అయితే బాగా మగ్గిపోతున్నాయి. చాలా మంచిదండి హెల్త్కి అయితే సొరకాయ తినడం వల్ల.
ఒక ఐదు నిమిషాలు అయితే మూత కూడా పెడుతున్నాను నేను. సొరకాయలు అయితే శనగపప్పు వేస్తే చాలా బాగుంటుంది. మన దగ్గర అయితే శనగపుల్లు అయితే అవైలబుల్లో లేదు కదా, అందుకనే పాలు పోసి అయితే కర్రీ చేస్తున్నాను. వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది కర్రీ అయితే. సొరకాయలు అయితే నేను చుక్క వాటర్ పోయలేదండి, దానిలోనే వాటర్ ఉంటుంది కదా, అదైతే ఎగిరిపోయింది, ఇంకా ఉడికిపోయింది కూడా. మనమైతే కారం కూడా వేసుకుందాము. కారం వచ్చేసరికి అయితే రెండు స్పూన్లు అయితే వేస్తానండి, ఎందుకంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసాం కదా అందుకనే. బాగా కలుపుకుందాము. కారం ఏమో సొరకాయ ముక్కలకి పట్టేలాగా. సిమ్లో అయితేనే పెట్టండి, హైలో పెట్టకండి, ఎందుకంటే అడుగు మాడిపోద్ది అందుకనే. వాళ్ళు చక్కగా మెత్తగా ఉడికిపోయింది సొరకాయ అయితే, ఎందుకంటే సన్నగా కట్ చేశారు కదా అందుకనే. చాలా మంది కుక్కర్లో వేస్తారు, నేనైతే కుక్కర్లో వేయకుండానే కర్రీ అయితే చేస్తున్నానండి. ముక్కలకి బాగా పట్టాలి కారం. ఉప్పు సరిపోయిందో లేదో కొంచెం చూద్దాం మనం. కొంచెం ఉప్పు అయితే పట్టిద్ది దీనిలో. కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నా నేను. ఒక పది నిమిషాలు అయితే ఉడికిద్దాము, పాలు కూడా పోద్దాము. మూత అయితే పెడుతున్నా నేను. సొరకాయ ముక్కలు అయితే ఒక సెవెంటీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయింది. ఇంకా దానిలో అయితే పాలు అయితే పోస్తున్నా నేను. ఒకసారి అయితే కలుపుకుందాం మనం. స్మెల్ అయితే అదిరిపోయిందండి. మనం దీనిలో అయితే ఎటువంటి మసాలాలు కూడా వేయలేదు. వేడి వేడిగా తింటేనే చాలా బాగుంటుంది సొరకాయ కర్రీ అయితే. పాలు పోసాం కదా. ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టి అయితే కొత్తిమీర వేసి అయితే స్టవ్ అయితే ఆఫ్ చేద్దాము. మూత అయితే పెడుతున్నా ఒక ఐదు నిమిషాలు అయితే. కొంచెం కొత్తిమీర అయితే వేద్దాము. కర్రీ అయితే దగ్గరికి అయిపోయింది, చాలా బాగుంది స్మెల్ అయితే. నూనె అయితే పైకి తేలింది కదా, కర్రీ అయిపోయినట్టు. మనం కొత్తిమీర వేస్తే కొత్తిమీర వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకే కర్రీస్లో అయితే నా నాన్ వెజ్ కర్రీస్ కాకుండా వెజ్ కర్రీస్లో కూడా కొత్తిమీర వేస్తాను నేను. సొరకాయ ముక్కలు చూసారా ఎలా ఉడికిపోయినాయో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి అండి. కర్రీ అయితే చాలా మంచిది హెల్త్కి అయితే, ఎందుకంటే దీనిలో ఎక్కువ వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా అందుకనే.
పప్పు చేసినా బాగుంటుంది, దప్పలం పెట్టినా బాగుండిద్ది, ఇంకా ఇలా పాలు పోసి కర్రీ చేసినా బాగుంటుంది. చూడండి కర్రీ వచ్చేసరికి అయితే ఎలా ఉందో. చపాతీలోకి రైస్లోకి ట్రై చేయండి. అయిపోయింది కర్రీ అయితే. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను మూత పెట్టేసి. చూసారు కదండి, సొరకాయ పాలు పోసి కర్రీ అయితే చేశాను. మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ చేయండి అండి, కామెంట్ కూడా పెట్టండి. ఇంకా సొరకాయ పాలు పోసిన కర్రీ అయితే చూడండి, చూపిస్తా ఒకసారి ఎలా చేశానో, ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇక నుంచి అయితే ఫుల్ వీడియోలు అయితే చేస్తాను, రోజుకు ఒక్క వీడియో అయినా అప్లోడ్ చేస్తానండి. షార్ట్ వీడియో వచ్చేసి అయితే నైట్ టైం అప్లోడ్ చేస్తాను, చూడండి. బాయ్ అండి.